న్యాయాధిపతులు మొదటి అధ్యాయము 29 నుండి 36 వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని యవనస్తుల కూడికను ముగించుకుందాం. ఎఫ్రాయిమీయులు గెజెరులో నివసించిన కనానీయులను వెళ్ళగొట్టలేదు. గెజెరులో కనానీయులు వారి మధ్యను నివసించరు. ఎఫ్రాయిమీయులు గెజెరులో నివసించిన కనానీయులను వెళ్ళగొట్టలేదు. ఇక్కడ శరీర సంబంధులకి, ఆత్మ సంబంధులకి, లోక సంబంధులకి లేక పరలోక సంబంధులకి వారు ఇద్దరు కూడా కలిసి ఉండకూడదు. కలిసి ఉంటే, ఎందుకంటే వెలుగు చీకటి ఎలాగో, వెలుగు చీకటి ఎక్కడైనా కలిసి ఉంటాయా? అలాగే క్రీస్తు యేసు సంబంధులు వెలుగు సంబంధులు, వెలుగు సంబంధులు, దైవ సంబంధులు, పరలోక సంబంధులు, ఆత్మ సంబంధులు. కనుక శరీర సంబంధులతో సాంగత్యం చేయకూడదు. సాంగత్యం చేయటం అంటే అర్థం ఏంటంటే వారిని శరీరాన్ని మనం పెట్టుకున్నాం, ఆత్మీయులతో సాంగత్యం చేస్తే ఆత్మీయ గుణాలు అవుతాయి. అదే మనం ఈ యేసుక్రీస్తు ప్రభుని ద్వేషించే వారితో మనం సహవాసం చేసామనుకో, ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకున్న శరీరేచ్ఛలు మనసేచ్ఛల వైపు మనల్ని లాక్కెళ్ళిపోతారు. ఈ లోక సుఖాల వైపు, లోక ఆనందాల వైపు లాక్కుని వెళ్ళిపోతారు. తర్వాత ఇంకోటి ఏంటయ్యా అంటే శరీరానుసారులు ఆత్మానుసారుల మీద ప్రభుత్వం చేయకూడదు. ఆత్మానుసారులే సుపీరియర్ ఎవరికంటే శరీరానుసారం కదా. దేవుణ్ణి ఎరగని వారికంటే కూడా దేవుని ఎరిగిన వారే సుపీరియర్, అన్ని విషయాల్లో సుపీరియర్. అందుకనే ఇశ్రాయేల్ని దేవుడు ఐగుప్తు నుంచి విడిపించిన తర్వాత ఈ లోకంలో ఉన్న జనులు అందరికంటే కూడా మీరు ప్రత్యేకమైన జనం అంటాడు, మీరు గొప్ప జనం అని చెప్తాడు అన్నమాట. ఆ దేవుని యొక్క ధర్మశాస్త్రం కలిగిన వారు, దేవుని యొక్క ధర్మశాస్త్రం కలిగిన వారు లోకంలో ఉన్న వారికంటే కూడా వివేకము గల జనము అంటాడు ద్వితీయోపదేశ గ్రంథంలో. అలాగే క్రీస్తు యేసు సంబంధులు అందరూ కూడా ఈ లోకంలో కూడా ఉన్నతమైన వారు. సో వారు ఉన్నత లోకానికి అర్హులు, ఉన్నత లోకానికి ఈ లోకంలో ప్రయాణం చేస్తున్నారు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఇప్పుడు ఎఫ్రాయిమీయులు అంటే ఇస్రాయేల్ సంబంధులు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం నుంచి చదవండి. ఎవరైనా చదవండి. ఎఫెసీ 2:13 నుండి.
అయినను మునుపు దూరస్థులైన మీరు
అయినను మునుపు దూరస్తులైన మీరు
ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై
సమీపస్తులై ఉన్నారు. దూరస్తులం ఇప్పుడు ఏమైపోయాం? క్రీస్తు రక్తం ద్వారా ఎవరికి దూరస్తులం? దేవునికి దూరస్తులం. ఎవరికి దూరస్తులం? ఇశ్రాయేలీలకి దూరస్తులం కదా. మనం ఎటువంటి వారము? కనానీయులు వంటి వారు, శరీర సంబంధం. వారితో వాగ్దాన నిబంధన లేని పరజనులు. కింద ఇంకా ఉంటుంది చదువు.
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి
చేయొచ్చు. ఒక్క నూతన పురుషుడు. ఇప్పుడు శరీర సంబంధులు ఇశ్రాయేల్ని అన్ని జనులందరినీ కూడా ఏం చేస్తున్నాడు? క్రీస్తు యేసు ద్వారా సంధి చేసి ఒక్క పురుషునిగా చేస్తున్నాడు, ఒక్క సంఘముగా చేస్తున్నాడు అన్నమాట. సో ఎందుకంటే ఈ లోకంలో శరీర సంబంధాలు ఎవరు ఉండకూడదని, భక్తిహీనులు ఎవరు ఉండకూడదని, కేవలం ఒకే దేవుడు, ఒకే ప్రభు, ఒకే విశ్వాసంలోనికి రావాలి. సో ఎందుకంటే దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఎరగని కారణం చేత వారు శరీరానుసారంగానే జీవిస్తున్నారు. ఇక్కడ ఆత్మానుసారులకు కూడా వారి ద్వారా ఇబ్బంది కలుగుతుంది అన్నమాట. ఇంకా కిందకి వెళ్ళిన చూస్తే ఏముందంటే, మునుపు మీరు ఎటువంటి వారంటే పరజనులు. చదవండి ఎవరైనా తీసి దగ్గర పెట్టుకో, చదవమ్మా మాధవి, ఎవరైనా చదవండి.
తన శిలువ వలన ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకము
ఎఫెసీ
12వ వచనం. ఆ కాలమందు
ఆ కాలమందు
ఇశ్రాయేలీయులతో సహపౌరులము కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజను
లేని పరజనులు. సో 12వ వచనంలో ఏముంది? ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులుగాక పరజనులు, వాగ్దాన నిబంధన లేని
వాగ్దాన నిబంధన పరజనులను నిరీక్షణ లేని వారము,
నిరీక్షణ లేని వారే ఉండగా. అంటే మీకు ఆఫ్ చేయని అవసరం లేదు, పెట్టుకో కొంచెం అడుగుతాను.
లోక.
కాబట్టి అటువంటి వారు, వాళ్ళు కూడా అటువంటి వారే. వారి దృష్టిలో, ఇశ్రాయేలు దృష్టిలో దేవుడు ఏం చేస్తున్నాడంటే, మీరు స్వతంత్రించుకునే కనాను దేశంలో ఏమాత్రం కూడా వారిని ఉండనివ్వకూడదు. అంటే ఏం చేస్తారంటే, మిమ్మల్ని బట్టి వాళ్ళు ఏమో నేర్చుకోరు కానీ, మిమ్మల్ని బట్టి నాకు భయపడరు కానీ, మిమ్మల్ని బట్టి వారి నడతను మార్చుకోరు కానీ, వారే మిమ్మల్ని మార్చేస్తారు వారి వైపు.
అందుకనే వారిని వెళ్ళగొట్టండి అంటే ఈ గోత్రం వాళ్ళు కూడా ఏం చేశారండి, ఎఫ్రాయిములు కూడా కొంతమందిని వెళ్ళగొట్టలేదు. అయితే మనం కూడా కనానీయుల వంటి వారము, శరీర సంబంధంలో క్రీస్తు యేసులో ఏం చేశాడు, ఇప్పుడు విమోచించి మనల్ని రక్షించి మన పాపాలను క్షమించి ఇశ్రాయేలుతో పాటు సహపౌరులుగా చేశాడు. ఇంకో మాటలో చెప్పాలంటే అటు ఇశ్రాయేలీలైనా ఇటు అన్యజనులు ఎవరైనప్పటికీ కూడా కనానీయులైనా, హిత్తీయులైనా, హివీలైనా, యెబూసీయులైనా, ఇంకెవరైనా సరే, భారతదేశ ప్రజలైనా, పాకిస్తాన్ వాళ్ళైనా, ఇంకే దేశం వాళ్ళైనా సరే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించారు. యేసు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాల మీద విశ్వాసం ఉంచారు. నా పాపముల కొరకే క్రీస్తు చనిపోయాడని, సమాధి చేయబడి తిరిగి లేచినాడని నన్ను నీతిమంతునిగా తీర్చడానికి నమ్మాలి. సో అట్లా యేసు ప్రభు మరణ పునరుద్ధానాల ద్వారా మనకు విశ్వాసం వస్తుంది. సో కాబట్టి యేసు తప్ప వేరొక రక్షకుడు లేడు అనేది రావాలి. యేసు తప్ప వేరొక ప్రభు లేడు. ఎందుకంటే మానవుల పాపముల కొరకు చనిపోయి తిరిగి లేచిన వాడు యేసు ప్రభు. అటు యూదులను కాబట్టి అన్యజనులు కానీ అందరినీ కూడా ఒకే విశ్వాసంలోకి తీసుకురావటానికి, వీరందరినీ కూడా వాగ్దాన నిబంధనలకు పాత్రలు లేని వారిని కూడా వాగ్దాన నిబంధనలు వారికి ఇవ్వటానికి, లేని వారికి ఏం చేస్తున్నాడు? పరజనులు. వాగ్దాన నిబంధనలు ఇశ్రాయేల్కే ఉన్నాయి, మనకి ఇప్పుడు వాగ్దానాలు కూడా ఉన్నాయి. క్రీస్తు యేసునందున్న వారికి ఇచ్చిన వాగ్దానం ఏంటి? నిత్య జీవము కదా, ఏ శిక్షా విధి లేదు. అది సంగతి. కాబట్టి ఇటువంటి ఆధిక్యతలన్నీ దేవుడు క్రీస్తు యేసులో మనకి ఇచ్చాడు కనుక మనం జాగ్రత్తగా ఉంటూ, మనం ఎఫ్రాయిం అంటే ఫలించుట అని అర్థం కదా. ఫలించటం అంటే కేవలం చెట్లు పుట్లే కాదు, కానీ మనము ఆత్మీయ జీవితంలో ఫలించేవారుగా ఉండాలి. ఫలించటం అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఏది చేసినప్పటికీ కూడా దానికి ప్రతిఫలం అనేది దొరకాలన్నమాట. లేకపోతే వ్యర్థముగా ప్రయాసపడటం అన్నమాట. ఫలాలు లేని చెట్టుని గొడ్డు చెట్టు అంటారు అన్నమాట. అది కేవలం మనుషులు ఏం చేస్తారంటే ఫలాలు ఇచ్చే చెట్లని కోరుకుంటారు, కానీ ఫలాలు లేని చెట్లని నరికేస్తారు. బైబిల్లో కూడా చెప్పింది. అలాగే మనం ఆత్మీయంగా ఫలించాలంటే సో దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగిన వారమే, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేవారమే, దేవుడు చెప్పిన వాటిని మనం ఏం చేయాలి, చేసేవారుగా ఉండాలి. తర్వాత మనము ఆత్మీయంగా చేసిన ప్రతి దాంట్లో కూడా మనం ఫలించేవారుగా రిజల్ట్ రావాలి, అట్లా ఉండాలన్నమాట. అలా మన పితరులు మనం చూసినప్పుడు ఇప్పుడు అబ్రహామును తీసుకోండి, లేకపోతే అంతకుముందు హేబేలుని తీసుకోండి, వారి విశ్వాసం ఫలించిందన్నమాట. విశ్వాసమును బట్టి హేబేలు ఏం చేశాడు? శ్రేష్టమైన బలి అర్పించాడు. అది అంగీకరింపబడిందా లేదా? అది ఫలితం అంటే. అయితే కయీను ఏం చేశాడు? శరీర సంబంధి. ఆత్మ సంబంధులకి శరీర సంబంధులు ఎప్పుడు కూడా విరోధులుగా ఉంటారు, అందుకనే వాళ్ళకి దూరంగా ఉండాలి. ఈయన ఏం చేశాడంటే అమాయకంగా మంచివాడు అన్న కదని పిలిస్తే వెళ్ళిపోయాడు. ఆ శరీరానుసారి కయ్యంలో ఏముంది? కపటం ఉంది కదా. పిలిచినప్పుడు చాలా ప్రేమగా, సాతాను కూడా కపట బుద్ధి కలిగిన వాడు, ప్రేమగా మాట్లాడతాడు కానీ ఏం చేస్తాడు? మనల్ని లోపలేసేస్తాడు. అతను కూడా ఏం చేశాడు? ఎంతో సహనంగా ఎంతో ప్రేమగా మాట్లాడాడు. తీసుకెళ్ళి ఏం చేశాడు? కొంప ముంచే పండు తినిపించాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమించేటట్టుగా చేశాడు, పాపం చేసేటట్టుగా చేశాడు. పాప ఫలితం ఏమొచ్చింది వాళ్ళకి? మరణం వచ్చింది. కాబట్టి దేవుడు మంచివాడు కాబట్టి మన పక్షంగా ఆ మరణాన్ని తానే జయించి మనందరికీ మరణం మీద విజయం ఇవ్వటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. సిలువలో మన పాపాల కొరకు చనిపోయినప్పటికీ ఆయన తిరిగి లేచాడు కనుక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు పాపక్షమాపణ పొందుతారు. పాపక్షమాపణ పొందిన వారంతా నిత్య జీవన వరం పొందుతారు. తర్వాత వారు ఈ లోకంలో చనిపోయినా ఏమవుతారు? తిరిగి లేస్తారు. ఒకవేళ బ్రతికుండగా యేసుప్రభు రెండోసారి వస్తే ఈ శరీరం మార్పు చెందుతుంది. క్రీస్తు యేసు తిరిగి లేచినప్పుడు ఏ శరీరం అయితే ధరించాడో ఆ శరీరాన్ని తిరిగి పొందుతాం. తర్వాత మత్తయి సువార్త 17వ అధ్యాయంలో కానీ, లూకా సువార్త, మార్కు సువార్త 9వ అధ్యాయంలో కానీ మొదటి వచనంలోనే, మొదటి కొన్ని వచనాల్లోనే రూపాంతరం చెందాడు యేసు ప్రభు. ఆ ముగ్గురు శిష్యులు ఎదుట, పేతురు, యాకోబు, యోహాను ఎదుట రూపాంతరం పొందాడు. ఏ దేహంతో పొందాడు? మహిమ దేహం. అటువంటి దేహం ఎవరికి ఇస్తాడు? నమ్మిన వారందరికీ ఇస్తాడు. పాప క్షమాపణ పొందిన వారందరికీ ఇస్తాడు. అందుకనే మనం ఏంటంటే శరీర ప్రవర్తన నుంచి మనం విడుదల పొంది హేబేలు వంటి స్వభావం కలిగి ఉండాలి. అలాగే ఎవరైనా సరే వారంతా కూడా ఫలిస్తూ వచ్చారు. వారు విశ్వాసంలో ఫలిస్తూ వచ్చారు. విశ్వాసమును బట్టి వారు చేసిన క్రియల్లో ఫలిస్తూ వచ్చారు. వారు విజయం ఏంటంటే అంతకంతకు ఈ లోక సంబంధమైన వారికి దూరంగా ఉంటూ వచ్చారు. ఇంకో మాటలో చూడాలంటే సరే, అబ్రహామును అనేక సార్లు మనం ధ్యానించాం. అబ్రహాము కుమారుడు ఇస్సాకును చూసినట్లయితే ఆదికాండం తర్వాత చూసుకోండి, 26వ అధ్యాయంలో ఉంటుంది. ఆయన విత్తనము చల్లి నూరంతలుగా ఫలించాడు.
ఎందుకంటే ఆయన ఈ లోక అధికారులతో, అబీమెలెకుతో గెరారులో ఉండేవాడు. గెరారు రాజుతో కానీ అక్కడున్న వారితో కానీ సాంగత్యం ఏమాత్రం చేయలేదు, వారితో ఫ్రెండ్షిప్ చేయలేదు, వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వలేదు. ఆ కారణం చేత తన తండ్రి బావుల్ని ఆయన తిరిగి తవ్వుతుంటే వారు వచ్చి ఏం చేశారంటే పూర్తి చేశారు. ఆయనతో వాదం పెట్టుకుంటూ వచ్చారు. కాబట్టి అయినప్పటికీ కూడా వాదం పెట్టుకుంటే తిరిగి ప్రతివాదం వాళ్ళతో పెట్టలేదు. అక్కడి నుంచి జరిగిపోయాడు. చివరికి రెహబోత్ అనే బావి దగ్గరకు వచ్చేటప్పటికి, రెహబోత్ దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు రాలే, ఇంకా గొడవ చేయలేదు. కాబట్టి దేవుడు నాకు ఎడం కలుగజేశాడు. ఎవరి నుంచి ఎడం కలుగజేశాడు? లోక సంబంధాల నుంచి, శ్రమ పెట్టే వారి నుంచి, నేను ఫలించకుండా నన్ను పాడు చేసేవారి నుండి కదా నన్ను ఏం చేశాడు? ఎప్పుడైతే లోక సంబంధాలతో మనం స్నేహం చేస్తూ ఉంటామో అప్పుడు మనం ఆత్మీయంగా ఫలించలేం. స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉండదు, యవనస్తులకు కూడా ఉండదు, ఎవరికీ కూడా ఉండదు. అందుకనే పరిశుద్ధుల సహవాసం చాలా ప్రాముఖ్యం. అనుదినము సహవాసం ఉండాలని మీటింగులు పెట్టేది అందుకని. ఒకవేళ మీరు పట్టుతిప్పల కొరకు ఈ ఉద్యోగం ఆ ఉద్యోగం సమయం మనకు అసమయం అని చేసుకుంటుంటే మీకు యూట్యూబ్లో మెసేజ్లు పంపుతున్నాం, వాటిని విని జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మీకు ఈ వాట్సాప్లో కూడా గ్రూప్స్ పెట్టి ప్రార్థన చేయండి, పరిశుద్ధులుగా సహవాసం చేయండి, ప్రార్థన చేయండి, దేవుడితో సహవాసం చేయండి. ఇట్లా దేవుని సహవాసము పరిశుద్ధుల సహవాసం రెండూ ప్రాముఖ్యంగా ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే సాతాను వచ్చి మనల్ని శోధించి లోకం వైపు తీసుకుని వెళ్ళిపోతాడు. ఎంత నష్టం వస్తుందో చూడండి. ఈ నష్టాన్ని మనం చాలా గ్రహించేవారుగా ఉండాలి. తర్వాత ఏమైందంటే 30వ వచనంలో జెబూలూనీయులు కిత్రోను నివాసులను నహలోను నివాసులను వెళ్ళగొట్టలేదు. ఎవరిని వెళ్ళగొట్టలేదండి? వారేమో ఎఫ్రాయిములు కనానీయులను వెళ్ళగొట్టలేదు. జెబూలూనీయులు కిత్రోను నివాసులను నహలోను నివాసులను వెళ్ళగొట్టలేదు. కనానీయులు వారి మధ్య నివసించి వారికి వెట్టి పనులు చేయవారే ఉంటారు. వారి మధ్యలో ఉండి వారికి వెట్టి పనులు. కొన్నిసార్లు ఈ విధంగా ఈ శరీరానుసారుల్ని వారు ఏం చేశారంటే వెట్టి పనులు చేయించుకోవటానికి ఇది ఒక రకమైన కాంప్రమైజ్ అన్నమాట.
నేను వాళ్ళకి యజమానులం కదా, వారికి తల కదా కదా. ఇప్పుడు తోకగానే ఉన్నారు, ఇప్పుడు వెట్టి పనులు చేసేగా ఉన్నారు. తరాలు మారేటప్పటికీ, వాళ్ళు సంఖ్య విస్తరించినప్పటికీ, వాళ్ళు లోకంలో ఇష్టానుసారమైన భక్తిహీనమైన క్రియలు చేసినప్పుడు వారితో పాటు మిగిలిన తరాలు ఏమవుతాయి? వాడు. అందుకనే బైబిల్ ఏముందంటే సమూల నాశనం చేయమని అంటారు. కీర్తనాకారుడు కూడా ఈ మాట ప్రస్తావిస్తాడు. 106వ కీర్తన 34వ వచనం చదవండి, 34, 35. కీర్తన 106:34.
యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు
యెహోవా వారికి ఆజ్ఞాపించినట్లు
వారు అన్యజనులను నాశనము చేయకపోయిరి.
చేయకపోయిరి,
అన్యజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకొనిరి.
చేసి ఏంటంటే అన్యజనులతో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకుంటారు. ఇక ఆత్మీయంగా ఏం ఫలిస్తామండి? ఆత్మీయంగా ఫలించము, దేవునికి సమీపంగా ఉండము, దేవుని సంతోషపెట్టము, దేవుని దుఃఖపెడుతూ ఉంటాము కదా. ఇవన్నీ కూడా ఇంట్లో కూడా పిల్లలు యవనస్తులు తల్లిదండ్రులకి మీ భవిష్యత్తుని పాడవుతాయి అనే పనులు ఏమైనా చేసినప్పుడు వాళ్ళకి దుఃఖం వేస్తుంది. అలాగే మన ఆత్మీయ భవిష్యత్తు పాడవుతుంది అన్నప్పుడు దేవుడు కూడా దుఃఖపడుతూ ఉంటాడు అన్నమాట. పిల్లలుగా ఆయన మనల్ని స్వీకరించాడు కనుక మనం బాధ పెట్టేవారుగా ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విధంగా చూసినప్పుడు జెబూనీయులు కూడా వారితో సాంగత్యం చేశారు. రెండవది 31వ వచనం, అషేరీయులు అక్కో నివాసులను, సీదోను నివాసులను, అహ్లాబు వారిని, అక్జీబు వారిని, హెల్బా వారిని, అఫెకు వారిని, రెహోబు వారిని ఏం చేశారండి? వారితో సాంగత్యం. అషేరీయులు దేశ నివాసులైన కనానీయులను వెళ్ళగొట్టక వారి మధ్య నివసించరి. అషేరీయులు కూడా ఏం చేశారండి? వీళ్ళందరినీ వెళ్ళగొట్టగా వీళ్ళంతా కనానీయులను వారి మధ్య నివసింపజేశారు. నఫ్తాలీయులు ఏం చేశారు? నఫ్తాలీయులు బేత్షెమెషు వారిని, బేతనాతు వారిని వెళ్ళగొట్టలేదు, కానీ బేత్షెమెషు నివాసుల చేతను బేతనాతు నివాసుల చేతను వెట్టి పనులు చేయించుకొనిరి. కాబట్టి ఈ విధంగా ఆషేరీయులు కూడా అదే పని చేస్తూ వచ్చారు. అమోరీయులు దానీయులను పల్లపు దేశమునకు దిగనీయక మన్యమునకు వారిని వెళ్ళగొట్టిరి. సో ఇక్కడ కాబట్టి అమోరీయులు దానీయులను పల్లపు దేశమునకు, అమోరీయులు అంటే అన్యజనులు. వీళ్ళు ఏం చేశారు? దానీయులు అంటే ఇశ్రాయేలు గోత్రం, వీరిని వెళ్ళగొట్టారు. చూసారా? ఇదంతా కూడా ఎప్పుడైతే దేవునితో మనకు సరైన సంబంధం ఉండదో, విశ్వాసం ఉండదో, అప్పుడు విజయం అనేది రాదన్నమాట. అందుకనే ఎప్పటికీ కూడా ఆత్మానుసారమైన మనసు ఉండాలి, వాక్యాన్ని నేర్చుకోవాలి, బైబిల్లో ఉన్న జరిగిన సంగతులు ఏంటో తెలుసుకోవాలి. ఇవన్నీ మీకు ఇట్లా మందిరానికి వచ్చి ఇవన్నీ కూడా ధ్యానిస్తున్నాం కాబట్టి ఏం రాయబడుతుందో అర్థమవుతుంది. మీరు ఇంట్లో నేను బైబిల్ చదివాను అంటారు, కానీ ఏం చదివావు చెప్పంటే ఒక మాట కూడా అర్థం కాదు. చెప్తారా? చెప్పలేరు. అందుకని వచ్చి ఏం చేయాలి? నేర్చుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ఎలా చదువుకుంటున్నామో, ఎలా ధ్యానిస్తున్నామో అదే విధానాన్ని మీరు ఇంట్లో తొందరపడకుండా చదువుకుంటే, సమయం తీసి ఫోన్లు గేమ్లు పక్కన పెట్టి దీని మీద ధ్యాస ఉంచి చదువుకుంటే ఇవన్నీ కూడా అర్థమవుతాయి. కాబట్టి వీరేం చేశారంటే అమోరీయులు దానియేలుని ఏం చేశారు? ఇప్పుడు దానియేలు బలవంతులు, అమోరీయులు బలవంతులు? అమోరీయులు బలవంతులు అయిపోయారు. కాబట్టి శరీరానుసారి ఆత్మానుసారి మన మీద విజయం నందనివ్వకూడదు. అమోరీయులు అయ్యాలోను నందలి హెరెస్ కొండలోను షయల్బీములోను నివసింపవలనని గట్టి పట్టుబట్టి ఉండగా యోసేపు ఇంటి వారు బలవంతులై వారి చేత వెట్టి పనులు చేయించుకొనిరి. అమోరీయులు అయ్యాలోనందలి కొండలో ఏం చేశారంటే వారు యోసేపు ఇంటి వారు నివసింపవలనని గట్టి పట్టు పట్టి ఉండగా యోసేపు ఇంటి వారు బలవంతులై వారి చేత వెట్టి పనులు. ఇప్పుడు ఏం చేశారు? యోసేపు ఇంటి వారు ఏమయ్యారు? ఇప్పుడు బలవంతులై మళ్ళీ వాళ్ళని వీళ్ళ స్వాధీనంలో పరుచుకున్నారు. అట్లా అమోరీయుల సరిహద్దు అక్రబ్బీము మొదలుకొని హసెలా వరకు వ్యాపించెను. కాబట్టి అమోరీయులు కూడా విస్తరిస్తున్నారు, వారి సరిహద్దుల్ని విస్తరించుకుంటున్నారు. వారి సరిహద్దు తగ్గిపోవాలి, మన సరిహద్దు పెరగాలి. ఎప్పుడు కూడా ఆత్మీయులు బలవంతులుగా ఉండాలి. అందుకని ఏంటంటే యేసుక్రీస్తునందు విశ్వాసం వచ్చింది. యేసు ప్రభు అందుకనే వాగ్దానం చేశాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామపేట కూడి ప్రార్థన చేస్తారో ఏకీభవించి, అరే ఈ కొండను పోయి సముద్రంలో పడమంటే ఏమవుతుంది? కొండను పోయి అంటే కొండే కాదు, వాడికి అమోరీయుల సమస్య ఉంది. అమోరీయుల్ని వాళ్ళు వాళ్ళని ఓడించాలి, వాళ్ళని మేము జయించాలి అనే తాత్పర్యం కలిగినప్పుడు, ఆ రీతిగా దేవుని వేడుకున్నప్పుడు తప్పకుండా వారికి విజయం ఇస్తాడు. దావీదుకి లాకీషు వారి మీద విజయం ఇవ్వలేదా? దావీదు పోగొట్టుకున్న దాన్నంతా సంపాదించుకోలేదా? ఎట్లా సంపాదించుకున్నాడు? తిరిగి దేవుని వైపు తిరిగి ఎఫోదు తెచ్చుకుని దేవునికి ప్రార్థన చేసి, దేవా మరి ఇంత నష్టం జరిగింది, మా భార్య పిల్లల్ని అందరినీ తీసుకుని వెళ్ళిపోయారు, వారి మీద విజయం ఇస్తావా? మేము వెళ్తాం యుద్ధం చేయటానికి, మేము తక్కువ మంది ఉన్నాం, మా శత్రువులు ఎక్కువ మంది ఉన్నారు, అయితే నీవు మాతో ఉంటే శత్రువు సంఖ్య మేము చూడవలసిన పని లేదు, వారికి భయపడవలసిన పని లేదు, విజయం నీ ద్వారానే వస్తుందని ప్రార్థన చేసినప్పుడు వెళ్ళండి అని చెప్పాడు. వెళ్ళిన వెంటనే దేవుడు తోడుగా ఉన్నాడు. శత్రువులందరినీ జయించి అంతటిని ఏది కూడా ఒక్క నూలు పోకు కూడా కోల్పోకుండా సమస్తాన్ని ఏం చేశాడు? తిరిగి తీసుకుని వచ్చాడు. ఎవరు? లేవు. ఎవరండి? దావీదు. ఇక్కడ లేరా? మరి ఏం చెప్తున్నారు? కాబట్టి ఇప్పుడు దేవుడు అందుకనే దావీదు ఏమంటాడంటే యెహోవా నా బలము. కనుక మనం ఆత్మీయ స్వాస్థ్యం ఎక్కువగా పొందాలి. కేవలం పరలోకానికి వెళ్ళటమే కాదు కానీ పరలోకంలో దేవుని చేత ప్రశంసలు కూడా మనం పొందాలి. ఇక్కడే మెచ్యూరిటీ అనేది పొందాలి. మన పితరులైన వారు ఆత్మీయంగా ఉన్నవారు అంతకంతకు విస్తరించారు కానీ కలిగిన దాన్ని పోగొట్టుకోలేదు. మనం ఏం చేస్తున్నామంటే సహవాసం సరిగ్గా లేకపోతే, వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోకపోతే కలిగిన దాన్ని కూడా పోగొట్టుకుంటాం కదా. ఇచ్చిన రక్షణ కూడా నిర్లక్ష్యం చేసి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అలా చాలామంది ఆరంభించారు, లోకంలో కలిసిపోయారు, కనానీయులతో కలిసిపోయారు. అలా లేకుండా జాగ్రత్తగా ఉందాం. మొట్టమొదట మనం కనానీయుల వంటి వారము. క్రీస్తు యేసు ద్వారా మనల్ని రక్షించి ఇశ్రాయేలుతో సహపౌరులు చేసి వాగ్దాన నిబంధనలు ఇచ్చాడు, దేవుని వాక్యం ఇచ్చాడు, సంఘము సహవాసం ఇచ్చాడు. సద్వినియోగం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.